హాయ్ అండి అందరికీ, నేను మీ సుధను. నేను బాగున్నాను. మీరంతా ఆ శివయ్య దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Sudha morampudi. మొదటిగా ధర్మపురి, నెక్స్ట్ కొండగట్టు వెళ్ళి ఆ తరువాత మేము ఎక్కడికి వెళ్తున్నామో అందరికీ అర్థమైందనుకుంటా. ఎందుకంటే అక్కడ ఆర్చి చూశారు కదా, అదేనండి వేములవాడ వెళ్తున్నాం. వేములవాడ అంటే శ్రీ రాజరాజేశ్వరి స్వామి ఉండే ప్రదేశం అండి. ఇంకా మేము వేములవాడ చేరుకున్నామండి. అక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఏసీ, నాన్ ఏసీ కూడా దొరుకుతాయి మనకు. ఇంకా రూమ్ అనేది తప్పకుండా తీసుకోవడం బెటర్ అని నా ఉద్దేశం. ఎందుకంటే పిల్లలతో వెళ్ళిన వారు ఎటువంటి రిస్క్ పడుకోకుండా ఉంటుందని నా ఉద్దేశం అండి. ఇంకా మేము కూడా రూమ్ తీసుకొని అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి ఆ రోజు అక్కడ నైట్ నిద్ర చేసేసి ఆ నెక్స్ట్ డేనే మేము ఇంకా అమ్మ స్వామివారిని దర్శించుకుందామని వెళ్తున్నాము. ఇంకా ఫోర్ థర్టీకి అంతా నిద్ర లేచేసి మేము కోరుకున్న మొక్కులు నెరవేరాయి కాబట్టి ఇంకా మేము తలనీలాలు ఇస్తాము అనేసి వెళ్తున్నాము. మా వాళ్ళు వెళ్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మొక్కులు తలనీలాలు ఇచ్చుడు, కోడిని కట్టేయడం అండి. కోడిని ఎలా కట్టేయాలి, ఎందుకు కట్టేస్తారు అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. అసలు వేములవాడ ఎలా వెళ్ళాలి? వేములవాడ దక్షిణ కాశీగా పిలువబడుతున్న తెలంగాణ రాష్ట్రం రాజన్న జిల్లాలోని ఒక పుణ్యక్షేత్రం. రాష్ట్ర రాజధాని హైదరాబాదుకు నూట అరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జిల్లా కేంద్రమైన కరీంనగర్కు ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న వేములవాడ రాజరాజేశ్వరి స్వామి క్షేత్రం పౌరాణికంగా, చారిత్రాత్మకంగా పలు విశిష్టతను సంతరించుకుందండి. స్థల పురాణం తెలుసుకోబోయే ముందు ఇదేనండి ధర్మగుండం. ఈ ధర్మగుండంలో మనము మునకలు అంటే మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ మునకలు వేసి ఆ తడి బట్టలతోటే మనము స్వామివారి చుట్టూ అంటే ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారండి. ముఖ్యంగా ఇక్కడ ఎవరు మునగాలి అని అంటే వచ్చిన భక్తులందరూ మునుగుతారు. నెక్స్ట్ అనారోగ్య సమస్యలు ఉన్నవారు, సంతానం లేనివారు, వివాహం కాని వారండి. ముఖ్యంగా మూడు మునకలు వేసి స్వామివారిని ఆ తడి బట్టలతోనే స్వామివారిని దర్శించుకుంటూ ఉంటే మనకున్న పాపాలన్నీ తొలగిపోయి సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, వివాహం కాని వారికి వివాహం జరుగుతుందని ఇక్కడ నమ్మకం అండి. ఇక్కడ ధర్మగుండం కోనేటిపై మూడు మండపాలు నిర్మించబడ్డాయి. మధ్య దానిపై ఈశ్వరుని విగ్రహం ప్రతిష్ఠించబడింది. ధ్యానముద్రలో ఉన్న శివుని విగ్రహం చుట్టూ ఐదు శివలింగాలు ఉంటాయి. ధర్మగుండంలో స్నానమాచరించిన తర్వాత ఇది కళ్యాణకట్ట అంటారండి. ఇక్కడే తలనీలాలను సమర్పిస్తూ ఉంటారు. ముందుగానే టికెట్ తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి తలనీలాలు సమర్పించాలండి.
వేములవాడ రాజన్న స్థల విశిష్టత తెలుసుకుందామా మరి? ఈ దేవాలయంలో శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేతుడై రాజరాజేశ్వరుడు లింగరూపంలో వెలిసి నిత్యం పూజలందుకుంటూ ఉన్నాడు. భాస్కర క్షేత్రంగా, హరిహర క్షేత్రంగా పిలువబడే ఈ క్షేత్రం గురించి భవిష్యోత్తర పురాణంలో రాజరాజేశ్వరి ఖండంలో చెప్పబడింది. అర్జునుడు మునిమనవడైన నరేంద్రుడు ఒక ఋషిని చంపడం వల్ల కలిగిన బ్రహ్మహత్య పాతకాన్ని వదిలించుకోవడానికి దేశాటన చేస్తూ ఇక్కడికి చేరుకున్నాడట. ఇక్కడ ధర్మగుండంలో స్నానం చేసి జపం చేస్తున్న నరేంద్రుడికి కొలనులో శివలింగం దొరికిందట. కొలను సమీపంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించిన నరేంద్రుడికి శివుడు సాక్షాత్తు ప్రత్యక్షమయ్యి బ్రహ్మహత్య పాతకం నుంచి విముక్తి కలిగించాడట. ఆ శివలింగమే ఇప్పుడున్న మూల విరాట్ అని స్థల పురాణమండి. ఇంకా మేము ముందుగానే రూమ్ తీసుకున్నాం కదండి, అక్కడే ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మనమే స్వయంగా స్వామివారికి అభిషేకం చేయొచ్చండి. గర్భగుడిలోకి వెళ్ళి ఆడవారు కానీ మగవారు కానీ వెళ్తూ ఉంటారు. గర్భగుడిలోకి వెళ్ళి మన చేతులతో మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. అంటే టికెట్ ఉంటుందండి, టికెట్ తీసుకొని వెళ్ళాలి. దానికి ఒక టైమింగ్ కూడా ఉంటుందండి. ఉదయము ఫోర్ థర్టీకి అంతా అక్కడ ఉండిపోవాలన్నమాట గర్భగుడిలో. ఇలా చేయడం వల్ల చాలా అదృష్టం అని నేను భావిస్తాను. ఇంకా గుడిలోనికి వెళ్ళిపోయామండి. ఇక్కడ కోటి లింగాలు, వీరభద్రుని స్వామి ఆలయము ఉంటుందండి. ఇంకా మార్గం మధ్యలోనే అన్నీ చూపిస్తూ ఉన్నాను. ఇంకా గర్భగుడిలో ఎలో ఉండదు కాబట్టి కెమెరా అనేది చూపించలేకపోయాను. ముఖ్యంగా ఇక్కడ కోడె మొక్కులండి. కోడె మొక్కులు ఎందుకు కట్టాలి, అసలు కోడల్ని ఎందుకు కట్టాలనేది కూడా మీకు షేర్ చేస్తాను. ఇంకా మాకు కూడా ఉంది ఆ మొక్కు, మొత్తం వీడియో తీయలేకపోయాను. ఇక్కడ క్యూ లైన్లో ఉండేసి ఇంకా స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఇక్కడ శివరాత్రి రోజున మూడు లక్షల పైగా భక్తులు ఆ రాజన్నను సేవించుకుంటూ ఉంటారు. ఆ రోజున ప్రత్యేక పూజలు జరుపుతూ ఉంటారండి. సుమారు వంద మంది అర్చకులతో మహాలింగార్చన జరుపుతారు. అర్ధరాత్రి వేళ శివునికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తారు. రాత్రి వేళ దీపాల అలంకరణలతో దేవాలయం దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేస్తారండి. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. విద్యార్థులకు ఉచిత వసతి భోజన ఏర్పాటు చేస్తారు. ఇంకా ఈ దేవాలయం ఇతర చిన్న చిన్న ఆలయాలకు దాన ధర్మాలు చేస్తూ ఉంటుందండి. ఇక్కడ కొలువైయున్న స్వామిని శ్రీ రాజరాజేశ్వరి స్వామి అని, రాజన్న అని అంటారండి. మూల విరాట్కు కుడి పక్కన శ్రీ రాజరాజేశ్వరి దేవి ఉంటుంది. ఎడమ పక్కన శ్రీ లక్ష్మీ సహిత సిద్ధి వినాయక విగ్రహాలు ఉంటాయండి.
ముఖ్యంగా ఇక్కడ రాజన్నను దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు కోడె మొక్కులు ఎక్కువగా చెల్లిస్తూ ఉంటారండి. కోడగిత్తెల్ని తీసుకొచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయించి ప్రాంగణంలో ఒక చోట కట్టేస్తారు. దీని వలన మనం చేసిన పాపాలు తొలగిపోయి సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వసిస్తారండి. ఇంకో విషయం ఏంటంటే వివాహం కాని వారు ఎటువంటి గ్రహదోషాలున్నా కుజదోషాలున్నా కూడా స్వామి అమ్మవార్ల వివాహం జరిపించినట్లయితే అక్కడున్న అక్షంతలు తమ సరస్సు మీద వేసుకున్నట్లయితే గ్రహదోషాలన్నీ తొలగిపోయి త్వరలోనే వివాహం జరుగుతుందని విశ్వసిస్తూ ఉంటారండి. ఇంకా కోడెల్ని ఇక్కడ మేము కోరుకున్న మొక్కులు నెరవేరాయి కాబట్టి ఇక ఇక్కడ కోడెని కట్టేస్తూ ఉన్నాము. ఇంకా వీడియో అనేది ఏం తీయలేదండి, మర్చిపోయాము. సంతాన ప్రాప్తి కోసము, వివాహం కాని వారి కోసము, అనారోగ్య సమస్యల కోసము స్వామివారిని దర్శించుకున్నట్లయితే మనకున్న సమస్యలన్నీ తొలగిపోయి సంతాన ప్రాప్తి, వివాహము జరుగుతుందని విశ్వాసం అండి ముఖ్యంగా. ఇంకా ఇక్కడ ఒక కోడెను వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు చెల్లించి అక్కడే దొరుకుతాయి, తీసుకొని టికెట్ రూపంలో అక్కడ కట్టేస్తూ ఉంటారు. ఇక్కడ గండదీపం కూడా వెలిగిస్తూ ఉంటారండి. ఎంతో పుణ్యకరమని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. రాజన్నను దర్శించుకున్న తర్వాత దగ్గరలో ఉన్న బంతిపోషమ్మ గుడికి కూడా వెళ్ళామండి. తప్పకుండా వెళ్ళవలసిన గుడి కూడా ఇది. వేములవాడ వెళ్ళిన వాళ్ళు బంతిపోషమ్మ గుడి అంటే మన ఆటోలైనా కార్లైనా వెళ్తూ ఉంటాయండి. నెక్స్ట్ అక్కడ మంగళవారాలు, శుక్రవారాలు, ఆషాఢ మాసం, శ్రావణ మాసం, కార్తీక మాసంలో అమ్మవారికి ఎక్కువగా బోనాలు అనేది సమర్పిస్తూ ఉంటారండి వచ్చిన భక్తులు. ముఖ్యంగా ఇంకంత జనాల నుంచి మేము వెళ్ళలేకపోయామండి, అంత క్యూలో నిలబడి ఉండలేకపోయాము, ఎందుకంటే చిన్న పాప ఉంది కాబట్టి. ఇంకా అమ్మవారికి బయట నుంచి అమ్మ పేరు చెప్పుకొని మాకు కోరిన కోరిక నెరవేరింది తల్లి అని చెప్పుకొని కళ్ళు సాకరు కూడా సమర్పించి అమ్మవారికి అక్కడ నైవేద్యంగా చూపించామన్నమాట. కోడిని కానీ మేకని కానీ వాళ్ళు మొక్కుకున్న భక్తులు మొక్కుకున్న దాన్ని బట్టి అక్కడ చూపించి రక్తాన్ని ఇంకా వండుకుంటారండి బయటకు వెళ్ళి. ఇంకా ఇక్కడ చూసారా, మంగళవారం అయ్యింది కాబట్టి బోనాలు ఎలా సమర్పిస్తున్నారు అమ్మవారికి, చీర సారె అన్నీ సమర్పిస్తారండి అమ్మవారికి. ఇంకా శ్రావణ మాసం, ఆషాఢ మాసం అయితే ఇంకా విపరీతంగా ఉంటారండి భక్తులు. ఇంకా మాకు కుదరలేదు కాబట్టి లోన్ నుంచి వెళ్ళలేకపోయాము. మీకు కూడా వివాహం కాని వారికి, అలాగే సంతానం లేని వారికి ఇక్కడికి వెళ్ళి హ్యాపీగా అమ్మ స్వామి అమ్మవారిని దర్శించుకొని మీ కోరికలు కూడా నెరవేరాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవా మరి.